ఇది నన్ను మొన్న నుండి చదవమంటాడు. చెత్త is equal to జబ్బు. సురేష్ దండు. సురేష్ దండు, నరేష్ దండు అని ఇద్దరు అన్నదమ్ములు ఈ పర్యావరణం మీద సామాజిక బాధ్యతతోటి కార్యక్రమాలు చేపడుతున్నారు. చెత్త ఎక్కడుంటే జబ్బు అక్కడున్నట్టే అనేది దీని సందేశం. నువ్వు ఎంత చెత్త పోగేసుకుంటే నీ ఇంటి పక్కన కావచ్చు, నీ పరిసరాల్లో కావచ్చు, అంత రోగాన్ని నువ్వు పోగేసుకుంటున్నట్టు అనేది అర్థం. ఇగో chettu amma, నీ ఇంటి ఆవరణలోనో నీ చుట్టుపక్కల్లోనో ఒక చెట్టు ఉంటే అది నీ అమ్మలాగా నిన్ను కాపాడుతుంది. అమ్మ ఎంత ప్రేమిస్తుందో మనల్ని, పర్యావరణం బాగుండడానికి చెట్లు కూడా అంత పాత్ర పోషిస్తాయి అనేది దీని అర్థం. కాబట్టి చెట్టు is equal to అమ్మ. ఇగో చెత్త ఒక దయ్యం, చెత్త పెట్టుకుంటే దయ్యం ఉన్నట్టే కదా, ఒక శుభ్రత ఉండదు, ఓ దయ్యం లాగా ఉంటుంది అనేది. ఇగో ఇట్లా వీళ్ళిద్దరు అన్నదమ్ములు ఇలాంటి కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇగో ఇది ఉస్మానియా క్యాంపస్లో ఉదయించిన సామాజిక కిరణం నరేష్ దండు. గోల్డ్ మెడల్ సాధించిన చేతులతో గోడలపై రాతలు ఎవరి కోసం? జీవితమే సందేశం నరేష్ దండు ప్రతిభ, సేవ ప్రతీక. పల్లె ప్రగతి నుండి ప్రజా ఉద్యమాల వరకు, విద్యార్థి నాయకత్వం నుంచి సామాజిక నాయకత్వం వరకు పర్యావరణ ప్రేమతో పచ్చదనం పంచిన నాయకుడు, సామాజిక న్యాయం కోసం నిరంతర పోరాట యోధుడు, తెలంగాణ సంస్కృతికి నరేష్ దండు నిధి. చెట్టు is equal to అమ్మ, పర్యావరణానికి ప్రాణం పోసిన వ్యక్తి, సామాజిక మార్పుకు నిలువుటద్దం నరేష్ గాథ. ఉస్మానియా ఉసిరి పోలిన సామాజిక విప్లవ జ్యోతి నరేష్ దండు. ఇట్లా వీళ్ళ సొంత ఖర్చులతోటి మరి సమాజం మీద ఉన్న బాధ్యత అనుకోవాలి దీన్ని. సమాజం మీద ఉన్న బాధ్యత తోటి ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. అంటే మీ చుట్టుపక్కల పరిసరాలు ఎంత శుభ్రంగా ఉంటే మీ ఆరోగ్యం అంత శుభ్రంగా ఉంటుంది, మీ ఆరోగ్యం అంత భద్రంగా ఉంటుంది. అలాగే ఇంటికొక చెట్టు నాటడం వల్ల పర్యావరణం సమతుల్యంగా ఉంటుంది. పర్యావరణం సమతుల్యంగా ఉండడం వల్ల ప్రకృతి విపత్తులు రావు అనేది వీళ్ళ యొక్క ప్రధాన ఎజెండాగా పెట్టుకొని ఇలాంటి కార్యక్రమాలు సమాజం మీద బాధ్యతతోటి చేస్తున్నారు. ఇట్లా ఎవరు పోయినా వాళ్ళ ఒక చెట్టు గురించి చెత్త గురించి చెప్పడం వాళ్ళ బాధ్యత. ఇది ఇట్లా ఆఖరికి టీఆర్ఎస్ కార్యకర్తలను కూడా కలిసి వాళ్ళ ద్వారా కూడా దీన్ని ప్రచారానికి పెట్టాలని కూడా అడిగినట్టు తెలుస్తున్నది. ఇట్లా సోదరుడు నన్ను 3-4 రోజుల కాంచెలు అడుగుతాడు, అన్న ఇది చెప్పండి చెప్పండి అంటే మనకేమో కేసులై మనం నెల రోజుల పాటు మనం చెప్పలేని పరిస్థితిలో ఉండే. ఇట్లా అనేక ఇగో చెట్టు is equal to అమ్మ, ఫేస్బుక్ సురేష్ దండు, వాట్సాప్ అని నెంబర్ కూడా ఇచ్చిండ్రు. ఎవరైతే పర్యావరణ ప్రేమికులు ఉంటారో, ఎవరైతే పర్యావరణ ప్రేమికులు సమాజం పట్ల బాధ్యత కలిగిన వాళ్ళు ఉంటారో వీళ్ళతో టైఅప్ కానీ నిజంగా ఇది అందరు చేయలేదు, చూడడానికి చిన్న పని లెక్క ఉంటుంది కావచ్చు, కానీ ఇది టోటల్గా ఇది సమాజాన్ని శుభ్రంగా ఉంచే ప్రయత్నం. ఇది అందరం ఏమనుకుంటే చెట్టు is gold అమ్మ అని గోడల మీద రాసిండు ఏమున్నది అని, అదొక ఆలోచన. ఒక చెట్టును నాటితే అమ్మలాగా నిన్ను ఆదుకుంటుందని ఒక ఆలోచన. ఓ చెత్త చెదారం లేకుండా పరిసరాలను శుభ్రంగా ఉంచుకుంటే నీ ఆరోగ్యాన్ని నువ్వు భద్రంగా ఉంచుకున్నట్టు అనేది వాళ్ళు అవగాహన కల్పిస్తున్నారు. కాబట్టి ఎవరైనా సామాజిక ప్రేమికులు, పర్యావరణ ప్రేమికులు ఉంటే ఖచ్చితంగా ఈ సురేష్ దండు, నరేష్ దండుతో చేతులు కలిపి ఇలాంటి కార్యక్రమాలను ఇంకా విస్తృతంగా చర్చకు పెట్టండి. ఇది తెలియకుండా సమాజంలో ఓ ఆలోచనను కలిగిస్తుంది, పరిశుభ్రంగా ఉంచుకోవాలి మన పరిసరాలననే ఒక ఆలోచన కలిగిస్తుంది. వీళ్ళు సొంత పైసలతోటి చేస్తాను, ఏ ప్రభుత్వం వీళ్ళకు ఫండ్ ఇస్తలేదు, ఏ సామాజిక సంస్థలు వీళ్ళకు ఫండ్ ఇస్తలేవు. కేవలం వీళ్ళకు ఉన్న దానిలో వీళ్ళు సమాజం పట్ల బాధ్యతతోటి ఈ కార్యక్రమాలు చేసుకుంటా ముందుకు సాగుతున్నారు. నన్ను కూడా నెల రోజులుగా మనోడు కొంచెం మన గురించి చెప్పండి అన్న చెప్పడం వల్ల ఇంకా ఓ 10 మందికి మనం మేలు చేసిన వాళ్ళం అవుతామంటే, మనమేమో నెల రోజులుగా ఛానల్ మూతబడి ఉన్నది కేసులు అవడం వల్ల. నిన్న చెప్దామనుకున్నా నిన్న మర్చిపోయినా, ఇవాళ మార్నింగ్ ఎట్లా చెప్పవలసిందే అనుకొని చెప్పిన. సురేష్ దండు ఇలాంటి కార్యక్రమాలు మీరు మరిన్ని చేయాలి. నరేష్ దండు మీ అన్నకు మీరు సహకారంతో ఉండి మీకు ఎంత బాధ్యత ఉంటే ఇలాంటి కార్యక్రమాలు చేస్తాను అనేది నాలాంటి వాడికి తెలుసు. ఎందుకంటే పని కట్టుకొని పెయింట్ తీసుకొని ఎక్కడ గోడలు ఉంటే అక్కడ పర్యావరణం గురించి రాస్తూ, చెట్ల ప్రాధాన్యత గురించి రాస్తూ ఓపికగా ఉండాలంటే అది చాలా చాలా ఓపిక అవసరం. కాబట్టి ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా మనం ప్రోత్సహించవలసిందే, వీళ్ళకి అండగా ఉండవలసిందే. ఎవరైనా వాళ్ళకి సాయం చేయాలనుకుంటే తప్పకుండా వాట్సాప్ నెంబర్ ఇచ్చింది కదా వాళ్ళు, ఆ వాట్సాప్ నెంబర్కి కూడా మీ వంతు బాధ్యతగా సహకరించండి. ఏం లేవు వాళ్ళకి డబ్బులు కాదు, ఓ 4 చెట్లు కొనియండి, వాళ్ళే నాటుకుంటూ పోతారు. లేదు చెట్లు కొనిచ్చేది లేకుంటే డబ్బులే కొట్టండి వాళ్ళ నెంబర్కి. ఇక వాళ్ళ చెట్లు నాటుడో మరి పరిసరాలను శుభ్రంగా చేసుడో వాళ్ళ ప్రయత్నంలో వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇటువంటి వాళ్ళకి సహకరించండి.